tenali మండల తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో 3 అర్జీలు వచ్చాయి. వీటిని సకాలంలో పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. స్థానిక మండల తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి 3 అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. కౌలు రైతులకు సంబంధించి రైతు సంఘం నాయకులు అర్జీ ఒకటి ఇచ్చారని, అలాగే చెంచుపేటలోని ఇందిరానగర్ కాలనీలో స్థలాలు రెగ్యులర్ చేయాలని కోరుతూ ఒక అర్జీ వచ్చినట్లు చెప్పారు. పెదరావూరులో షేక్ హుసేన్ వలీ తన ఇంట్లో ఉన్న అతను ఇల్లు ఖాళీ చేయడం లేదని ఒక అర్జీ ఇచ్చినట్లు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే సమస్యలు నిర్ణీత సమయంలో పరిష్కరించడం జరుగుతుందని తహసీల్దార్ ఈ సందర్భంగా తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు tenali తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో 3 అర్జీలు అందినాయి. అందులో మన రైతు కూలీ సంఘం వారి నుంచి ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం అధ్యక్షులు ములకా శివసాంబరెడ్డి గారు కౌలు రైతుల చట్టాల మీద, కౌలు రైతుల గురించి సంబంధించిన పలు అంశాల మీద ఒక మెమరాండం లాగా ఇచ్చారు. అట్లాగే మన tenali చెంచుపేటకు సంబంధించిన ఇందిరా కాలనీ వాస్తవ్యులు రెగ్యులరైజేషన్ చేయాలి, వాళ్ళు గతంలో ఇళ్ల స్థలాలు ఎప్పుడో ఇచ్చారు, చేతులు మారిపోయాయి, రెగ్యులరైజేషన్ చేయాలి అని ఒకటి ఇచ్చారు. ఇది ఇప్పటికే ప్రాసెస్లో ఉంది. అట్లాగే మూడో అర్జీ మన పెదరావూరుకు సంబంధించి షేక్ హుస్సేన్ బాషా అనేవారు 7 నెలల క్రితం ఒకళ్ళకి రెంట్కి ఇల్లు ఇచ్చారట, అతను ఖాళీ చేయకుండా ఇబ్బంది పెడుతున్నారని ఇచ్చారు. ఇవన్నీ కూడా సకాలంలో సంబంధిత శాఖ వారితో సంప్రదించి సకాలంలో పరిష్కరిస్తారు.